Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, జీవితంలో ఉన్న ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంది. ఒక్కసారి నీ baba చెప్పేది వినుబిడ్డా, నీ మనసు కుదుట పడుతుంది, తేలిక పడుతుందమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నీ జీవితంలో ఉన్న కష్టాలకు సమస్యలకు పరిష్కారం మరణం కాదమ్మా. నీ కష్టాన్ని ధైర్యంగా ఎదిరించి దాన్ని గెలవాలి. గెలవగలను అనే నమ్మకాన్ని పెంచుకో. ఆ నమ్మకమే నిన్ను విజయానికి మొదటి అడుగు వేసేలా చేస్తుంది. ఈ మొదటి అడుగు మాత్రమే కొంచెం కష్టం అవుతుంది, మిగతాదంతా నీకు సులువుగానే ఉంటుంది బిడ్డా. ఎక్కడైతే చీకటి ఉంటుందో అక్కడ వెలుగుని నింపటానికి నేను అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంటాను. నా బిడ్డలకు తోడు నీడగా నేనుంటానమ్మా. నా బిడ్డవైన నువ్వు ఎవరికీ కూడా అస్సలు భయపడాల్సిన పని లేదు. నువ్వు ఎంతటి కష్టంలో ఉన్నా, ఎలాంటి సమస్యల్లో అయినా నేను నీకు తోడుగా ఉండి నీకు కావాల్సింది అందిస్తాను. దానికి నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నాపై నమ్మకంతో ఉంటూ నువ్వు చేసే పనిపై శ్రద్ధ పెట్టు. నేను నీకు తోడుగా ఉండి నీకు కావలసినవన్నీ సమకూరుస్తాను. ఇక నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? బురదలో పుట్టినా కానీ కలువ పువ్వు దాని స్వభావాన్ని మార్చుకోదు, దాని స్వచ్ఛతను వదులుకోదు. అలానే నువ్వు కూడా నీ చుట్టూ ఉన్నవారు ఏదో అన్నారని నీ మంచిని, నీ కర్తవ్యాన్ని వదిలిపెట్టకు బిడ్డా. నీ పనిని నువ్వు ధైర్యంగా చేసుకో. నువ్వు పూర్తిగా ప్రయత్నించినా కూడా ఓడిపోతే అప్పుడు నువ్వు నా నీ సాయి సహాయం తీసుకో అమ్మా. నా పూర్తి సహకారం నీకు అందిస్తాను. అంతేకాని మధ్యలో వదిలేసి పారిపోయి వస్తే నేను నిన్ను చూసి చాలా బాధపడతాను. కాబట్టి నమ్మకంతో నీ పని చెయ్యి, మిగతాదంతా నీ baba చూసుకుంటాను కదా. ఒకటి గుర్తుంచుకో తల్లి, కోపం వలన ఏ సమస్యకి కూడా పరిష్కారం దొరకదు. పైగా ఆ కోపం వలన నీకు ఇంకా ఇంకా కఠినమైన పరిస్థితులు ఏర్పడతాయి. కోపం, అహంకారం ఎప్పుడైతే నరనరాల్లో జీవిస్తుందో అవి నీ జీవితాన్నే నాశనం చేస్తాయి. అందుకే తల్లి, ఎలాంటి కోపాన్ని కూడా నీ మనసులో నింపుకోకు. ప్రశాంతంగా నువ్వు చేసే పని చెయ్యి. నీ సమస్యలన్నిటికీ నేను పరిష్కారం చూపుతాను. నువ్వు వేసే ప్రతి అడుగులో నీకు విజయాన్ని అందిస్తాను. అప్పటి వరకు కొంచెం ఓపికతో నీ సాయి మీద నమ్మకంతో ఉండమ్మా, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు మనకి ఈరోజు చెప్పాలి అని అనుకుంటుంది ఏంటి అని అంటే, మనం ఏ పనైతే చేయగల చేస్తున్నాము అది ఎంతవరకు న్యాయం అనేది మనకు తెలుసు కాబట్టి ఒక్కసారి ఆలోచించి మనం చేసే పని న్యాయంగా ఉన్నట్లయితే తప్పకుండా మీ చుట్టూ ఉన్నవారు ఎవరు ఏమన్నా కానీ పట్టించుకోకుండా baba మీద నమ్మకంతో baba మీద భారం వేసి ఆ పని అయితే మొదలు పెట్టమని చెప్తున్నారండి. అలా కాకుండా అసలు ఏ పని మొదలు పెట్టకుండా న్యాయం లేని పని చేస్తూ baba నువ్వే దిక్కు అని అంటే baba గారు ఏం చేస్తారు చెప్పండి. కాబట్టి మీ పని మీరు చేసుకుంటూ baba మీద నమ్మకంతో బా తండ్రి నువ్వే నాకు విజయం వచ్చేలా చేయాలి, నువ్వే నన్ను మంచి మార్గంలో నడిపించాలి అని baba మీద భారం వేసి మనం ముందుకు అడుగు వేస్తే ఖచ్చితంగా baba గారితో మనకు తోడు నీడగా ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా మీరు చేసే పనిలో మీకు సందేహం ఉన్నట్లయితే తప్పకుండా baba గారి దగ్గర చీటీలు వేసైతే మీరు మీ సమస్యకు పరిష్కారం అనేది తెలుసుకోండి. నేను కూడా చాలా విషయాలు అలానే చేస్తాను. ఏదైనా ఒక పని చేయాలా వద్దా అని అనుకున్నప్పుడు ఒక రెండు చీటీల్లో చేయాలి వద్దు అని చెప్పి baba ముందు వేసి ఆ రెండిట్లో ఒక చీటీ అనేది మా పాప దగ్గర తీపిచ్చేసి దానిలో ఏది వస్తే దాన్ని అయితే baba సమాధానంగా అయితే స్వీకరిస్తానండి. అలా ఇప్పటికే నేను చాలాసార్లు చేస్తున్నాను. ఈ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా నేను baba దగ్గర చీటీలు వేసే స్టార్ట్ చేశానండి. baba గారు నాకు అంతా మంచిగా జరిగేలా చేస్తున్నారు, అంతా మంచిగా కూడా చేస్తున్నారు. baba గారి దయ వల్ల నేను ఈరోజు ఇంత దూరం అయితే ఈ ఛానల్ అయితే రన్ చేయగలుగుతున్నానండి. baba గారి ఆశీర్వాదంతో పాటు మీ అందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఫ్రెండ్స్ నేను ఈరోజు ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేయగలిగాను, ఇంత దూరం అయితే తీసుకురాగలను. ఇదంతా మీ అందరి వల్ల, baba గారి వల్లేనండి. అందరికీ కూడా ధన్యవాదములు. మీ అందరికీ baba గారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇంతటితో క్లోజ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవండి. Thanks for watching. Om Sairam.